హలో అండి, welcome back to my channel. ఈరోజు ఉగాది స్పెషల్ బొబ్బట్లు చేస్తున్నాము. దీన్నే ఓలిగలు అనేసి అంటారు, మళ్ళీ భక్ష్యాలు అనేసి కూడా అంటారు. దీన్ని ఆంధ్రాలో అయితే ఓలిగలు అనేసి అంటారు. దీనికోసం అయితే నేను ఒక కప్పు శనగపప్పు తీసుకునేసి కొన్ని నీళ్లు వేసుకొని ముందుగా అయితే కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఒక 1 అవర్ పాటు పప్పును నానబెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత ఒక కుక్కర్ తీసుకొని నానబెట్టుకున్న పప్పు అంతా కుక్కర్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పుకి 3 కప్పులు నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 to 5 whistles పాటు పెట్టుకోవాలి. పప్పు అంతా బాగా మెత్తగా ఉడికిన తర్వాత అందులో నీరంతా వంపేసుకోవాలి. వంపేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని కావలసినంత మైదా వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కాబట్టి 2 కప్పులు మైదా అయితే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా సాల్టు అలాగే కొద్దిగా పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు ఉప్పు బాగా మిక్స్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని పిండిని చపాతీ ముద్దలాగా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా నానబెట్టుకోవాలి. ఇది నానే లోపల పూర్ణం రెడీ చేసుకోవాలి. దానికోసం అయితే ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా ఉంటుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లంలో వచ్చి కొద్దిగా మట్టిలాగా ఉంది, దానికోసం అనేసి ఇలా పాకం బట్టి తీసుకుంటున్నాను. ఒక గిన్నెలోకి వేసుకుని కొద్దిగా నీళ్లు వేసుకొని బెల్లాన్ని అంతా బాగా కరగనిచ్చుకోవాలి. ఇక్కడ పాకం రానవసరం లేదు, ఇక్కడ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లాన్ని అంతా బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ డస్ట్ ఉంది కాబట్టి ఇలా ఫిల్టర్ చేసుకుంటున్నాను, లేదంటే డైరెక్ట్గానే వేసేయచ్చు. ఉడకబెట్టుకున్న పప్పు అందులోకి వేసుకోవాలి. కొద్దిగా కొబ్బరి అలాగే కరిగించుకున్న బెల్లం పాకం కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి తీసుకొని మీకు ఎంత సైజు ఉండలు కావాలంటే ఉండల కింద చుట్టేసుకోవాలి పూర్ణాన్నంతా. ఇలా చుట్టేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మైదా కూడా బాగా సాఫ్ట్గా ఉంది, అది కూడా పూర్ణం ఉండల కంటే కొద్దిగా పెద్దగా ఉండాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా బాల్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఉంటే బటర్ పేపరు లేకపోతే నార్మల్ ప్లాస్టిక్ పేపర్ తీసుకొని ముందుగా మైదా ఉండ తీసుకొని ఇలా బాగా తట్టేసుకోవాలి. అందులోకి మధ్యలో పూర్ణం పెట్టేసి ఇలా బాగా క్లోజ్ చేసుకోవాలి. మీకు ఏమన్నా ఎక్స్ట్రా పిండి ఉంటే అలా బయటకు తీసేసుకోవచ్చు. ఇలా మీకు కావాల్సినన్ని ఉండలు ఇలా చేసుకోవాలి. దీన్ని చేతిలో కూడా చేసుకోవచ్చు, చేతిలో కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా రాని వాళ్ళైతే ఇలా చేసుకున్నారంటే చాలా ఈజీగా కూడా అయిపోతుంది.
ఇక్కడ కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇక్కడ నేనైతే ఆయిలే యూస్ చేస్తున్నాను. మీకు నెయ్యి కావాలంటే నెయ్యి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఉండలన్నీ తయారు చేసుకున్నాక ఇంకొక పేపర్ తీసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా స్ప్రెడ్ చేసుకొని కవర్ని ఫోల్డ్ చేసుకునేసి మీకు వీలైతే చేతిలో కానీ లేదంటే ఇలా చపాతీ కర్రతో కానీ ఇలా రుద్దుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. చపాతీ కర్రతో అయితే మీకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా చేసుకోవచ్చు. చపాతీ కర్రతో కొద్దిగా ఆయిల్ ఎక్కువ యూస్ చేసుకోవాలి దీనికి. ఇంకొక పెనం తీసుకుని పెనం వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ముందుగా రుద్దు పెట్టుకున్న ఓలిగనంతా పెట్టుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఆల్రెడీ ఎక్కువగా ఆయిల్ యూస్ చేసాం కాబట్టి మళ్ళీ ఆయిల్ అయితే అప్లై చేయనవసరం లేదు. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, మెత్తగా అయితే చాలా సాఫ్ట్గా అనిపిస్తూ ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.